Hit T V ప్రేక్షకులందరికీ ఉగాది పండగ శుభాకాంక్షలు. నేను మీ నిర్మల. ఈ ఉగాది పండగ మార్పును సూచిస్తుంది. ఈ మార్పు భవిష్యత్తుకు నాంది. విశ్వవసనామ సంవత్సరంలో కర్కాటక రాశి వాళ్ళ గ్రహస్థితి ఎలా ఉండబోతుంది, వాళ్ళలో మార్పులు ఎలా ఉండబోతున్నాయి, వీళ్ళు పాటించాల్సిన జాగ్రత్తలేంటి, ఇవన్నీ కూడా మనకు వివరంగా వివరించడానికి మన ముందున్నారు ఆస్ట్రో సైకాలజిస్ట్ నాగనాథ్ గారు. మరి వారి మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. నాగనాథ్ గారిని సంప్రదించాలంటే స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోగలరు. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు కర్కాటక రాశికి వరకు వస్తే మరి కర్కాటక రాశి వారిది ఎలా ఉండబోతుంది, వాళ్ళ గ్రహస్థితి ఎలా ఉండబోతుంది, వాళ్ళకు ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి వాళ్ళ వ్యక్తిత్వంలో, మరి వాళ్ళు పాటించాల్సిన సూచనలు ఏంటి? ఎందుకంటే ఈ గ్రహస్థితి ఈ సంవత్సరము ఈ ఉగాది నుంచి ఎలా ఉండబోతుంది?
hit tv ప్రేక్షకులందరికీ కూడా విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో మీ శ్రేయోభిలాషి మీ s v nagnath. కర్కాటక రాశి వాళ్ళకి గోచార ఫల రీత్యా వాళ్ళకి భాగ్యంలో అంటే భాగ్యస్థానంలో వాళ్ళకి షష్ఠగ్రహ కూటమి, షడ్గ్రహ కూటమి అంటారు, షడ్గ్రహ కూటమి ఏర్పడుతుంది వాళ్ళకి.
ఓకే.
మనం పండగ రోజు చూసుకుంటే వృషభ రాశిలో వాళ్ళకి గురువు ఉంటాడు, వాళ్ళకి కుజుడు కూడా వాళ్ళకి మిథున రాశిలో ఉంటాడు, కేతు వచ్చి వాళ్ళకి కన్యాలో ఉంటాడు.
ఓకే.
సో ఈ మే మాసం నుంచి చూసుకుంటే పద్దెనిమిదో తారీఖు నుంచి మళ్ళీ ఇరవై ఒకటో ఇరవై ఇరవై రెండు వరకు చూసుకుంటే గురు సంచారము వృషభం నుంచి వాళ్ళకి మిథునంలోకి వస్తే మీనం నుంచి కుంభంలోకి వాళ్ళకి రాహు ప్రవేశం జరుగుతుంది.
Okay sir.
Ketu గ్రహము సింహంలోకి ప్రవేశిస్తాడు, ఎక్కడి నుంచి? కన్య నుంచి.
కన్య నుంచి.
అయితే ఇక్కడ మనము ఈ మారుతున్న గ్రహస్థితులు మనం ఓవరాల్గా ఈ సంవత్సరాంతరం మనం ఒకసారి చూసుకుంటే భాగ్యంలో వీళ్ళకి షడ్గ్రహ కూటమి కాబట్టి వీళ్ళకి ఏదో విపరీతమైనటువంటి అవరోధాలు ఏర్పడతాయి. వీళ్ళకి ఉన్నతమైనటువంటి పదవులు కానీ ఉన్నతమైన స్థానానికి వెళ్ళడానికి వీళ్ళకి పెద్ద అబ్స్టాకల్స్ ఉంటాయి వీళ్ళకి అని కూడా చాలామంది అనుకుంటున్నారు.
Okay sir.
కానీ వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయాలు మనం నిర్ధారించి వీళ్ళకి చెడు జరుగుతుందని మనం చెప్పలేం. కానీ వాళ్ళకి భాగ్యంలో ముఖ్యంగా భాగ్యంలో వాళ్ళకి షడ్గ్రహ కూటమితో పాటు ఈ మారుతున్నటువంటి గురుగ్రహం యొక్క సంచారము, రాహు సంచారము, కేతు సంచారం జరుగుతుంది వీళ్ళు. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని మనం ఓవరాల్గా హరస్కోప్ ఈ విశ్వావసునామ సంవత్సరం కర్కాటక రాశి వాళ్ళకి సూచించేది ఏంటంటే వీళ్ళు జీవితంలో ఒక ఒక పదిహేను ఏళ్ళ పిల్లవాళ్ళ దగ్గర నుంచి మీరు తొంభై ఏళ్ళ వయసులో ఉన్న వాళ్ళని ఎవరించుకోండి, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా, వీళ్ళని కదిలిస్తే వీళ్ళ జీవితంలో మాట్లాడేది ఎప్పుడు కూడా గతంలో జరిగిపోయినటువంటి విషయాలే మాట్లాడతారు.
సో గతాన్ని వీళ్ళు మర్చిపోలేరు. గతంలో ఎందుకు ఉంటారు వీళ్ళు, దీనివల్ల ఎందుకు వీళ్ళకి ఉన్నతమైన స్థానానికి రావాల్సినటువంటి వర్తమానంలో కావాల్సినటువంటి తార్కికం ఉండి కూడా, అంటే వర్తమానంలో ఎలా బతకాలి, వర్తమానంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎంత సరళత్వం ఉండాలన్నటువంటి అపార పరిజ్ఞానం ఉన్నప్పటికీ కూడా వీళ్ళు ఎందుకు కూడా ఎందుకు వీళ్ళు వీళ్ళు గతంలోనే ఎక్కువ ఉంటారు, గతం జీవితంలో ఎందుకు ఎక్కువగా భావోద్వేగాల పరంగా ఇక్కడ ఉండిపోతారంటే వీళ్ళు చిన్నప్పటి నుంచి కూడా చాలా దూకుడుగా బోల్డ్గా ఉంటారు మేడం.
ఉన్నప్పటికి
వీళ్ళు వీళ్ళు ఎదుటి వ్యక్తుల్ని వీళ్ళు నమ్మినంత గుడ్డిగా పన్నెండు రాసులలో ఎవరు నమ్మరు.
ఓకే.
ఒకటి, వీళ్ళకి ఎవరైనా నచ్చారనుకోండి వాళ్ళ కోసం గుండె కోసి ఇస్తారు,
నమ్మకంగా ఉంటారు.
అంతా నిజాయితీగా ఉంటారు, ప్రతి చిన్న విషయాన్ని షేర్ చేస్తారు. మనం షేర్ చేసేటప్పుడు రేపు పొద్దున వీళ్ళు పది మంది దగ్గర తీసుకెళ్ళి మన హేళన చేస్తారన్నట్టు కనీస చూపు కూడా ఉండదు. ఒకవేళ ఎవరైనా వచ్చి చెప్పినా కానీ వీళ్ళు పూర్తిగా నమ్మరు.
ఓకే.
వెళ్ళి మళ్ళీ వాళ్ళని అడుగుతారు, నువ్వు నిజంగా ఇట్లా చెప్పేవని. అంటే అంత అమాయకత్వం ఉంటుంది, గుడ్డిగా నమ్మేటువంటి స్వభావం ఉంటుంది. రెండోది, వీళ్ళు ఎదుటి వ్యక్తుల నుంచి కోరుకునేది ఏంటంటే ప్రేమ. గుర్తుపెట్టుకోండి, మకర రాశి వాళ్ళు కర్కాటక రాశి వాళ్ళకున్నట్టు కొన్ని కామన్ పాయింట్స్లో కర్కాటక రాశి వాళ్ళు ఎక్కువగా ప్రేమ కోరుకుంటారు. ప్రేమ, ఆదరణ, వాళ్ళు చేసేటువంటి పనికి గుర్తింపు తప్ప వాళ్ళకి కపటం ఉండదు, కపటం ఉండదు.
కపటం
రెండోది, దూరాలోచన ఉన్నా కానీ వాళ్ళు ఎప్పుడు కూడా ఎవరితోనన్నా కలిసి ఉన్నప్పుడు వీళ్ళు వాళ్ళకి స్ట్రెంగ్త్ కింద మారుతారు మేడం. ఒక కర్కాటక రాశి వాడు ఒక ఒక స్నేహితుడైనాడు, జీవిత భాగస్వామి అయ్యాడు, లేకపోతే ఒక ప్రేమికుడు అనుకోండి, వాళ్ళ సమస్యల్ని మొత్తం వీళ్ళు అడాప్ట్ చేసేసుకుంటారు.
వీళ్ళు తీసుకుంటారు, ఇంకా
అడాప్ట్ చేసేసుకొని ఇక వీళ్ళ పని కూడా మర్చిపోయి సర్వస్వం వాళ్ళే అన్న స్థాయికి వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతారు.
ఈ క్రమంలోనే ముఖ్యంగా వాళ్ళకి గురుగ్రహం వాళ్ళకి వ్యయంలోకి వస్తాడు. షడ్గ్రహ కూటమితో పాటు ఈ మే మే మాసంలో అందరు షడ్గ్రహమే మాట్లాడుతున్నారు కానీ ఈ మే మాసంలో గురువు వీళ్ళకి వ్యయంలోకి వస్తాడు.
అవును.
సో బాగా నమ్మకస్తుల దగ్గరే వీళ్ళ డబ్బులు బ్లాక్ అవుతాయి.
ఓకే.
వీళ్ళని ఈజీగా అవతల వాళ్ళు ప్రేరేపించి వీళ్ళ దగ్గర ఉన్న డబ్బు తీసుకొని వీళ్ళు వసూలు చేసుకునేటువంటి సామర్థ్యం కూడా వీళ్ళకు ఉండదు. గొడవ పెట్టుకోలేరు, రిలేషన్స్ స్పాయిల్ చేసుకోలేరు, ఇంటర్నల్గా అంతర్ముఖులైపోయి బాధపడతారు తప్ప ఎదుటి ఎదుటివాడి మీద కక్ష సాధింపు చేసేటువంటి ధైర్యం కూడా ఉండదు.
బాధపడేసి వదిలేస్తారు. లేదు,
డబ్బులు పోయాయని బాధపడడు, రిలేషన్స్ పాడిపో పాడైపోయాయని బాధపడతారు.
అంది అది
ఇంత భావోద్వేగాలు ఉన్న వీళ్ళు ముఖ్యంగా వీళ్ళకి ఈ యొక్క విశ్వవసన సంవత్సరంలో వీళ్ళకి సూచన ఏంటంటే వీళ్ళు ఆధ్యాత్మిక సాధన చేయండి. వీళ్ళు
ఆధ్యాత్మిక సాధన చేయాలి
ఆధ్యాత్మిక సాధన అనగానే చాలామంది ఫస్ట్ ఏమనుకుంటారు చెప్పండి?
అనుకుంటారు. జపంలో కూర్చోవాలి,
మత మతపరమైన మతపరమైనటువంటి అలవాట్లు అవి అనుకుంటారు.
జపంలో కూర్చోవాలి.
కానీ కర్కాటక రాశి వాళ్ళకి ఏంటంటే ఆధ్యాత్మిక పరమైనటువంటి సూచన ఏంటంటే వాళ్ళు ఈ నిర్బంధిత మానసికంగా పెంచుకున్నటువంటి ఆలోచనలు, అభిప్రాయాలు, వీటిలో నుంచి వీళ్ళు బయటకు వచ్చే ప్రయత్నం చేయడమే ఆధ్యాత్మిక సాధన.
అవును.
అంటే you have to free from all restricted psychological circulated emotions.
okay.
You have to come out of all this emotions. అంటే ఈ నిర్బంధించబడినటువంటి ఆలోచనలు, వాటికి సంబంధించినటువంటి అభిప్రాయాలు, వ్యక్తుల మీద, కుటుంబం మీద వీళ్ళు ఆల్రెడీ ఏర్పరచుకున్న అభిప్రాయాలనే ఊరికే రిపీట్ చేస్తూ ఉంటారు వీళ్ళు.
అదే.
అటు అటు తిరుగుతుంటారు వీళ్ళు.
వాటి మీదే ఇంకా వాళ్ళు బాగా అంతే ఇన్వాల్వ్ అవుతారు ఇంకా అందులో.
రీసైక్లింగ్ ప్రాసెస్ అంటారు, సైకిల్ టైర్ తిరుగుతున్నట్టు అక్కడే తిరుగుతారు వాళ్ళు. వాటి నుంచి మీరు బయటికి రండి, ఆ సర్కిల్లో నుంచి మీరు బయటికి రండి.
అది.
ఈ సర్కిల్లో నుంచి బయటకు వచ్చి వస్తే తప్ప మీకు సంవత్సరాంతరం, ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఈ కర్కాటక రాశి వాళ్ళు July, August, September plus December ఈ నాలుగు మాసాలు వీళ్ళు చాలా కేర్ఫుల్గా ఉండాలి.
ఓకే.
అంటే ఎవరినైనా నమ్మి డబ్బులు ఇవ్వాలన్నా, పార్ట్నర్షిప్లో వీళ్ళు ముందుకు వెళ్ళి కొత్తగా ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నా, మరి ఈ లోపల ఏం చేయాలి సార్, ఈ మొత్తం ఈ <clears throat> May June మాసం అంతా ఏం చేయాలంటే మీకు రావాల్సిన డబ్బులు వసూలు చేసుకోండి ఫస్ట్.
ఓకే. అదే. ఓకే.
ఎందుకంటే వీళ్ళకి చాలా చాలా పెద్ద స్థాయి మానసికంగా వీళ్ళకి దెబ్బతినేటువంటి డ్యూరేషన్ నేను చెప్పింది ఇప్పుడు ఈ నాలుగు నెలలు ఏదో చెప్పాడండి, వీళ్ళు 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 చేసుకోవాలి.
అదే. అది కొంచెం బాగా దెబ్బ పడుతుంది వాళ్ళకి.
రెండోది రెండోది వీళ్ళు గతంలో ఎవరికైనా డబ్బులు ఇచ్చారు, ధన నష్టం జరిగింది, ఆ డబ్బులు రావట్లేదంటే ఫస్ట్ అది వసూలు చేసుకునే ప్రయత్నం చేయండి.
అదే.
ఇంకోటి వీళ్ళు వీళ్ళు భాగ్యస్థానంలో షడ్గ్రహంతో పాటు మనకి వ్యయంలో <clears throat> గురుగ్రహము వీళ్ళ రాశికి, భాగ్యంలో కూడా వీళ్ళకి భాగ్యం అంటున్న వీళ్ళకి అష్టమంలో అష్టమంలో కూడా రాహు వస్తాడు.
వసూలు చేసుకో. ఓకే.
సో జీవిత భాగస్వామికి సంబంధించినవి, కుటుంబానికి సంబంధించినటువంటి ఆంతరంగిక విషయాలు కూడా వాళ్ళ చిన్న చిన్న కారణాల వల్ల కూడా వీళ్ళు విడిపోయేటువంటి అవకాశాలు కూడా ఉంటాయని చాలామంది విశ్లేషకులు చెప్తున్నారు. అయితే అది ఎంతవరకు నిజం అనుకున్నప్పుడు వీళ్ళు ఒకటి గ్రహించాలి ఏంటంటే, వీళ్ళు ఎక్కడున్నా కానీ వీళ్ళకి ఇంపార్టెన్స్ కోరుకుంటారు మేడం. వీళ్ళ ఇంపార్టెన్స్ ఏమాత్రం తగ్గినా కానీ దాన్ని అసందర్భంగా అన్వయించుకొని లేనిపోనివని ఊహించుకొని ఆ టైంలో ఎవరు వీళ్ళకి అనుకూలంగా చెప్తే వాళ్ళ మాట నమ్మేటువంటి తప్పులు వీళ్ళు చేస్తారు.
అవును. మనస్తత్వం ఉంటుంది.
గతంలో వీళ్ళు చేసి ఒకవేళ కోర్టు కచేరీలు వివాదాలు వీళ్ళు ఉంటే మాత్రం మీరు నేరుగా వెళ్ళి వ్యక్తితో మాట్లాడుకోండి.
అవును.
బిజినెస్ పార్ట్నర్తో ఉన్నాయా, లైఫ్ పార్ట్నర్తో ఉన్నాయా, లవర్తో ఉన్నాయా, లేకపోతే మీకు ఎంగేజ్మెంట్ అయిన తర్వాత కొంత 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 గ్యాప్ తీసుకుంటారు కదా ఈ మధ్య పెళ్లిలో, ఆ మనస్పర్ధల వల్ల పెళ్లి క్యాన్సిల్ అవుతుందా, ఈ ఇది ఇదే వీళ్ళకి ప్రధానంగా ఈసారి ఈ సంవత్సరంలో చూసుకోవాల్సిన విషయం వీళ్ళు.
గ్యాప్ తీ అవును. అవును. అవును.
సో వీటికి ఇలాంటి సందర్భం వచ్చినప్పుడు మూడో మనిషి దగ్గరకు వెళ్లకుండా మీరు సూటిగా డైరెక్ట్గా ఆ వ్యక్తి దగ్గరకు వెళ్ళి మీ విషయాలకు సంబంధించినది మీరు క్లియర్ చేసుకోండి.
అది.
ఎందుకంటే కర్కాటక రాశి వాళ్ళు ఎంత సున్నితత్వం ఉన్న వాళ్ళైనా వాళ్ళు ఈ మనసులో ఉన్న ఏ విషయాన్నైనా ఓపెన్గా మాట్లాడి వాళ్ళకి నిజం చెప్పి నిజం తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తారు వాళ్ళు. సో ఆ నిజాయితీ వాళ్ళకు ఉంటుంది. సో కాబట్టి ధార్మిక పరమైనటువంటిది కూడా వీళ్ళు ఎస్టాబ్లిష్ చేసుకోవాలి ఈ సంవత్సరం.
ఓకే. చేసుకో.
వీళ్ళకి ఎక్కువగా ధన నష్టం కన్నా ఎక్కువగా ఈ మానసిక పరమైనటువంటివి, కుటుంబపరమైనటువంటి, కుటుంబంలో ఆస్తికి సంబంధించినటువంటి లక్షణాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
ఈ సంవత్సరం.
కాబట్టి ఈ విషయాన్ని వీళ్ళు దృష్టిలో పెట్టుకొని మీరు ఎక్కువగా మానసికంగా మాత్రమే మీరు ప్రయత్నం చేసి మానసిక పరమైన మార్పులు మాత్రమే మీరు ప్రయత్నం చేస్తున్నారంటే మీలో సంకల్ప బలాన్ని పెంచుకోవడానికి, సంకల్ప బలం పెరగడం వల్ల శత్రుజయం కానీ, కుటుంబ సమస్యలు కానీ, ధన ధన నష్టం కానీ, మోసపోవడం కానీ, బ్యాక్ స్టాబింగ్ అంటారు, ఇటువంటి విషయాల నుంచి వీళ్ళు ఎలా ఎలా బయటపడాలో కూడా ఒక చిన్న సాధనతో సంబంధించినటువంటి ఒక విషయం చెప్తాను.
అవును.
ఇది మీరు తప్పకుండా ప్రాక్టీస్ చేయండి.
ఖచ్చితంగా ఖచ్చితంగా సార్.
దీనివల్ల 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 మీకు తప్పకుండా మీ జీవితంలో మార్పు వస్తుంది. ఈ మార్పు కూడా చాలా సింపుల్. ఒక్క రూపాయి కాదు, ఒక్క పైసా కూడా మీరు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఈ చిన్న సాధనను మీరు ప్రయత్నం చేస్తే మీ జీవితంలో ఇప్పటి వరకు నిర్బంధించబడిపోయి నిర్వీర్యమైపోయారు అనుకుంటున్న స్థితి నుంచి మీ సంకల్పమే మీకు ఒక ఆధ్యాత్మిక బలంగా మారుతుంది. చిన్న టెక్నిక్ చెప్తాను, ఇది మీరు ప్రాక్టీస్ చేయండి. ఇది <clears throat> దీని ఇది పాటించడానికి ఒక టైం అంటూ ఏం అవసరం లేదు. మానసికంగా ప్రశాంతంగా ఉన్నప్పుడు, మీరు కాస్త ఎనర్జెటిక్గా ఉన్నప్పుడు మీరు ఒక మాల తీసుకోండి.
ఓకే సార్.
ఒక మాల, ఈ మాలని మీరు సాధన చేసేటప్పుడు మనం జనరల్గా ఒక జపం జపం చేసేటప్పుడు కానీ మంత్రోపచారణ ద్వారా కానీ మనం చేస్తాం.
ఓకే.
ఇది మంత్రోపచారణకి తనకు సంబంధం లేకుండా ఇది కేవలం స్పర్శకు సంబంధించింది మాత్రమే మీరు తీసుకోవాలి.
ఓకే.
ఇక్కడ మీకు నచ్చితే మీరు మంత్రోపచారణ కూడా చేసుకోవచ్చు.
ఓకే.
ఈ స్పర్శని మీరు ఈ స్పర్శని మీరు అనుభూతి పొందండి. ఫస్ట్ మీరు ఇట్లా కౌంట్ చేసేటప్పుడు ఈ స్పర్శని మీరు అనుభూతి పొందండి. ఈ స్పర్శ అన్నది మనకి సెన్స్, ఇది మన ఆలోచనతోని బుద్ధితోని చేసేది.
ఓకే. Okay sir.
ఈ స్పర్శతోని మీరు ఈ బీట్స్ని కౌంట్ చేసేటప్పుడు మీ యొక్క శ్వాస మీదకి మీ ఏకాగ్రతను తీసుకురండి. అంటే మీరు శ్వాసని కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి.
Okay sir.
మీ మీ ఫోకస్ కూడా శ్వాస మీద కూడా ఉండాలి. ఇది కంటిన్యూస్ ప్రాసెస్ నడుస్తుండాలి మీకు.
Okay.
At the same time మీ వ్యక్తిత్వంలో ఉన్నటువంటి బలాలు బలహీనతలు కూడా నేను మీకు చెప్పాను ఆల్రెడీ.
అవును. అవును సార్.
ఈ బలాలు బలహీనతలను కూడా మీరు మనసులోకి మననం చేసుకోవాల్సిన సందర్భం కూడా ఆ పదిహేను నిమిషాలే. అంటే వ్యక్తిత్వంలో ఉన్నటువంటి బలాలు బలహీనతలు, శ్వాస మీద మీరు దృష్టి పెట్టడము, ఎట్ the same time ఈ బీట్స్ మీరు కౌంట్ చేసేటప్పుడు ఈ స్పర్శని మీరు అనుభూతిని, ఈ మూడిటిని ఏకకాలంలో మీరు పదిహేను నిమిషాలు కనుక మీరు సాధన చేయగలిగితే మీరు రొటీన్గా మెకానికల్గా ఉన్నటువంటి మీ జీవితంలో మీ ఆలోచనలు, ముఖ్యంగా karkataka రాశి వాళ్ళకి విపరీతమైనటువంటి యాంగ్జైటీ ఉంటుంది, రెస్ట్లెస్ ఉంటారు వాళ్ళు.
ఓకే సార్.
వాళ్ళు ఏదైనా ఒక పని చేసుకునే వరకు వాళ్ళకి ఆ మనసు ఒక చోట నిలబడదు.
అవును సార్.
ఈ యొక్క క్రియ వల్ల మీకు ఉండేటువంటి అడ్వాంటేజ్ కూడా చెప్తాను. ఇది ఏ రకంగా మీ సంకల్పాన్ని బలపరుస్తుంది అనేది కూడా చెప్తాను.
Okay sir.
మనము <clears throat> ప్రతిరోజు కూడా మనం మా భావోద్వేగాల్లో ఈ భౌతిక సుఖ సంతోషాలు కోరుకుంటాం.
అవును. అవును.
ఈ భౌతిక సుఖ సంతోషాలు మనం కోరుకుంటున్నప్పుడు ఆ భౌతిక సుఖ సంతోషాలు అంటే అవన్నీ ఉంటాయి కదా మనకి, ఆస్తులు, మనం బిల్డింగ్ కొనుక్కోవాలి, సొంత ఇల్లు కొనుక్కోవాలి, కారు కొనుక్కోవాలి, అన్నీ ఉంటాయి.
అవును. కార్లో తిరగాలి, అన్నీ ఉంటాయి. అన్నీ ఉంటాయి.
ఈ భౌతిక సుఖ సంతోషాలు మన భావోద్వేగాలు మన మనసులో అవి ఎప్పుడు సాధిస్తాము, ఎప్పుడు నెరవేరుతాయి అన్నటువంటి భావోద్వేగాలు ఉన్నప్పుడు మనకి మనకి విచక్షణ విచక్షణ జ్ఞానము, బుద్ధి, ఆలోచనల స్పష్టత మనకి సన్నగిలిపోతాయి మేడం.
Okay sir.
ఎందుకంటే మన మనసులో ఏముంటుంది, అది అయిపోవాలి అయిపోవాలి అయిపోవాలి.
అవును.
మీరు ఒక బ్యాంక్ లోన్కి అప్లై చేశారు, ఎలా ఉంటారు అప్పుడు?
అవును.
మీరు కార్ లోన్కి అప్లై కార్ లోన్కి అప్లై చేశారు, అప్పుడు ఎలా ఉంటారు?
అది కావాలి. అదయిపోవాలి. అవును. అవును.
మీరు ఎక్కడికైనా వెళ్ళాలి.
హ్మ్.
సో ఇంత సివియర్గా మనము వాటి మీద ఫోకస్ అయిపోయినప్పుడు మనలో తగ్గి బలహీనపడేవి ఏంటి అంటే ఆలోచనలో స్పష్టత తగ్గుతుంది, బుద్ధి
హ్మ్. అది. డిలే అవుతుంది అనే టెన్షన్ ఒకటి ఇదైపోతుంది.
తట్టుకోలేము మనం అది.
తట్టుకోలేరు.
So at the same time ఈ యొక్క భౌతిక సుఖ సంతోషాలకిను ఈ మనసులో ఏర్పడుతున్న భావోద్వేగాలకి మధ్యలో ఈ యొక్క పరిశీలనా భావం అంటారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను ఇంత మాట్లాడుతున్నాను కానీ I'm sense I'm able to sense it, ఎందుకంటే నేను రోజు ప్రాక్టీస్ చేస్తాను కాబట్టి.
ఓకే. ఆ! అది.
సో కాబట్టి మీరు మీరు ఈ పరిశీలన భావం ఏదైతే ఉందో దాన్ని మనం అబ్జర్వేషన్ సెన్స్ అంటాం.
అలవాటయిపోయింది. హ్మ్.
ఈ అబ్జర్వేషన్ సెన్స్ని మనము ఆత్మకి ఆహారం, సబ్స్టాన్స్ టు the soul అంటారు.
హ్మ్.
ఈ అబ్జర్వేషన్ సెన్స్ వల్ల, ఇదే అబ్జర్వేషన్ సెన్స్ మీకు ఒక ధార్మిక పరమైన జీవితం గడపాలన్నా కానీ ఇది మొదటి మెట్టు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఈ అబ్జర్వేషన్ సెన్స్ని మీరు కనుక గ్రహిస్తే, ఈ అబ్జర్వేషన్ సెన్స్ ఒకటిను మనం భౌతిక ప్రపంచాల్లో ఉన్నటువంటి సుఖ సంతోషాలు, భావోద్వేగాలు, ఈ రెండింటి మధ్యలో ఎప్పుడైతే ఈ అబ్జర్వేషన్స్ ఒక గ్యాప్ క్రియేట్ చేస్తుందో, ఈ gap itself, this gap itself is a substance to your soul.
హ్మ్. గ్యాప్. అవును. హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే మీరు ఆత్మబలం ఎప్పుడైతే ఏర్పడుతుందో ఆటోమేటిక్గా ఎక్కడైతే స్తంభించిపోయిందో మీ యొక్క సంకల్పము బలహీనపడిందో అక్కడి నుంచి మళ్ళీ మీ జర్నీ స్టార్ట్ అవుతుంది.
ఏర్పడుతుంది. హ్మ్. అక్కడి నుంచే మళ్ళా మొదలైతది. అది.
అయితే ఇక్కడ మీరు గ్రహి గమనించాల్సింది ఏంటంటే, ఈ బీట్స్ని మీరు సెన్స్ చేసేటప్పుడు మీ చేతి మీద సెన్స్ ఒకటి, శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు మీ యొక్క వ్యక్తిత్వాన్ని మీరు మర్చిపోవద్దు.
హ్మ్. హ్మ్. అది.
ఎందుకంటే మనం చేసేటువంటి చాలా పనులలో మన వ్యక్తిత్వానికి సంబంధించిన అంశాలే పెద్ద అవరోధాలు అవుతాయి.
హ్మ్. అవును. అవును.
మన వ్యక్తిత్వానికి సంబంధించిన విషయాల్ని చర్చించుకోవడంలో మన అహంకారం అడ్డొస్తుంది.
అవును. అవును.
ఇప్పుడు మీరు ఇది అని చెప్తే ఎవరు తీసుకుంటారండి?
నిజం.
ఎవరు తీసుకోరు.
తీసుకోరు.
కానీ మీరు ఎవరికి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇది మీరే ఒకళ్ళు కూర్చొని సాధన చేసుకుంటే సరిపోతుంది కదా.
హ్మ్.
ఒకళ్ళు మిమ్మల్ని పాయింట్అవుట్ చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్.
అలాంటి సందర్భాన్ని మీరు క్రియేట్ చేయకండి.
ఆ!
అది జరగాలి అంటే ఈ విషయాన్ని గ్రహించాలి. మీరు శ్వాస మీద ఒకటి మీరు దృష్టి పెట్టాలి.
హ్మ్.
ఈ బీట్స్ మీరు మూవ్ చేసేటప్పుడు ఈ స్పర్శని అనుభూతి పొందండి. ఎట్ The same time మీ మెమరీలోకి మీ పర్సనాలిటీ అనాలిసిస్ని మీరు చేసుకోండి.
హ్మ్.
మీరు ప్రపంచంలో ఏ ఆధ్యాత్మిక కేంద్రంలోనే చూడండి మేడం, మీకు వ్యక్తిత్వం గురించి చెప్పరు.
హ్మ్.
మీరు రోజు జీవితంలో ఎందుకు సమస్యలు ఎదుర్కొంటున్నారో చెప్పరు.
అవును.
ఇవాళ ప్రపంచాన్ని శాసిస్తున్నటువంటి ఆధ్యాత్మిక గురువులు ఏం చెప్తున్నారు చూడండి.
హ్మ్.
నీకు ఉద్యోగం రావట్లేదు మా దగ్గర రాకు, నీకు పెళ్ళి కావట్లేదు మాకు రా మా దగ్గర రాకు, నీకు ప్రమోషన్ రావట్లేదు మా దగ్గర రావద్దు, మీరు ఇక్కడ ఏ క్రియ నేర్చుకోవాలో అది నేర్చుకొని మాత్రమే వెళ్ళండి, మీ ఇంటి సమస్యలు మీరే చూసుకోండి అని ఓపెన్గా చెప్తున్నారు.
ఆ! హ్మ్.
వందల వీడియోలు చూడండి.
అవును.
ఎందుకు? వాళ్ళందరికీ తెలిసిపోయింది ఏంటంటే వీళ్ళు వీళ్ళ వ్యక్తిగత సమస్యలతోని కేంద్రాలకు వెళ్తున్నారు. ఆ కేంద్రాల నుంచి వాళ్ళకి ఎటువంటి పరిష్కారం లేదు.
అవును. లేదు. నిజమే అది.
అది ఎక్కడుంది? అది వాళ్ళ వ్యక్తిత్వంలో ఉంది.
అవును.
ఈ వ్యక్తిత్వం మూలాలన్నీ కూడా జ్యోతిష శాస్త్రంలో ఎప్పుడో చెప్పబడ్డాయి.
హ్మ్.
ఈ చిన్న ప్రయత్నం చేయండి, ఇది మీ జీవితంలో అద్భుతమైన మార్పులు తీసుకొస్తుంది.
తీసుకురావాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కానీ నిజంగా సార్, మీరు ఇచ్చిన ఈ సూచన మాత్రము, ఈ సాధన మాత్రము కర్కటక రాశి వాళ్ళకి చాలా అంటే చాలా ఉపయోగపడుతుందని మేము అనుకుంటున్నాము. ఉపయోగపడాలని కూడా కోరుకుంటున్నాము. అంతేకాదు మిగతా వాళ్ళు కూడా hit tv ప్రేక్షకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మీ సూచనలు చాలా చక్కగా కూడా వాళ్ళకు లభ్యపరుస్తాయని అనుకుంటున్నాము. ధన్యవాదాలు సార్. నాగనాథ్ గారిని సంప్రదించాలంటే స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోగలరు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.